So friends, hi అందరికీ అండ్ గుడ్ మార్నింగ్. చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట. వస్తాను 2 నిమిషాలు వీడియో మాట్లాడొద్దు, వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి మాట్లాడదామని చెప్పింది ప్రమీల. బట్ ఈ వీధి చివరికి వెళ్ళింది అనమాట అక్క దగ్గరికి. వస్తానే లేదు చూడండి, ఇంకా తనతో అవ్వదని చెప్పేసి నేనే స్టార్ట్ చేసేస్తాను. వస్తుందో ఏమో చూద్దాం, ఎక్కడొస్తుందో మరి. ఎండ మామూలుగా లేదు, కానీ సాయంత్రం పాటు వర్షం వస్తుంది చూడండి ఖచ్చితంగా. చూడండి కనిపిస్తుందో లేదో, అక్కడ ఉంది, లాస్ట్లో ఉంది. ఒక్క పని పోతే ఒక్క పని కాదు చూడండి, ఏదో ఒకటి అనమాట. ఏదో ఒక విషయం పోతే ఏదో ఒకటి చెవిలో పడుతుంది, ఆ మాటకు మాట మాట్లాడుతూ అట్లనే ఉంటుంది అనమాట. సో మ్యాక్సిమం ఇల్లు ఇడిచి ఎక్కడికి పోదు కానీ, సో పోయినప్పుడు అలా అందరిని ఒక రౌండ్ మాట్లాడిచ్చేసి వస్తుంది. రారా వచ్చేది ఉందా లేటా? ఏం పనికని చెప్తున్నావు, 2 నిమిషాలు అని చెప్పి 15 నిమిషాలు అయింది.
కాదు, అసలు ఈ వీధి పోవడమే మానేసాం ఎన్ని రోజులాయా, పోతే తింటివే.
వీధి ఇదో మన ఇల్లు, సో ఇదో పక్కన లైన్, అది కూడా కరువు అయిందంటే ఎన్ని రోజులకి వెళ్ళి పోలేదు నాకైతే తెలియదు. కానీ
లేదు, అసలు ఇక్కడ పోయిందే లేదు. అక్కడ ఆ చిన్నమ్మ చీరలు అమ్ముతుంది అనమాట. నేను ఇంతకుముందు పెళ్లి కూతుర్లు చేసాక ఆ చిన్నమ్మతో చీరలు తీసుకుంటున్నా.
కొంచెం బ్యాలెన్స్ ఉండింది, డబ్బులు ఇచ్చాక పోయిందిలేండి.
ఇంకా అట్లే ఏమమ్మా ఇక్కడ రానట్టు అవుతుందా అని అంటే ఇంక అట్లే మాట్లాడుకుంటే అట్లే నిలబడితే ఇంకా నేనైతే ఇంకా ఇప్పుడైతే ఎమ్మిగనూరుకి అయితే పోవాలా. ఇంకా తొందర అయితే పోయి
టైం ఎంత అయిందిరా ఒకసారి కడితే కట్టేసి క్యారేజ్ అట్లా పోవడమే లేటా.
క్యారెట్ పొద్దునే కట్టంపించాను. ఒక నిమిషం అటు ఇటు అయినా పిల్లలు క్యారెట్ లేకుంటే ప్రిన్స్ అమ్మ ఏడుస్తుందంట మా క్యారెట్ లేదని.
సో యాక్చువల్ నేను బైక్ ఈఎంఐ కట్టడానికి వెళ్ళాను. అందరూ భోజనం చేసి కూర్చున్నారు, మా ప్రశస్త వాళ్ళు కూడా తిన్నారు పక్కన పిల్లల వద్ద. సో బట్ ఏం నచ్చలేదు, కడుపు నిండా తినర్లేదని చెప్పేసి మళ్ళీ మేము వెళ్ళి క్యారేజ్ పెట్టుకొని స్పెషల్గా ముగ్గురిని మనం కూర్చోబెట్టుకొని ఇంకా ప్రైజ్ కూడా తినింది, వాళ్ళు కూర్చోబెట్టుకొని తినిపించి వచ్చేసామన్నమాట.
ఇంకా ఆ పాప వాళ్ళు మా ఊరు పాప వాళ్ళే అనమాట. క్యారెట్ వాళ్ళ క్యారెల్లో ప్రశస్తకి ప్రిన్సీకి పెట్టిస్తే ఇంకా వచ్చేటప్పుడు వాళ్ళకి కూడా కొనిచ్చి ఇంక అందరికి మా పాప వాళ్ళకి అంతా కొనిచ్చి అయితే ఇంటికి వస్తుంది. ఇంకా ఈరోజు అందుకనేసి ఒక నిమిషం లేట్ అయినా మేము పోయి తినిపించచ్చు, కానీ ఫస్ట్ క్యారియర్ అయితే వాళ్ళు ఏంటే పోనా అని కట్టంపించాము.
ఎస్ ఎస్ క్యారేజ్ వాళ్ళ దగ్గర ఉండాలి, సో అందుకే కట్టి పంపించినాం,
ఇంకా ఇప్పుడైతే పోయి కొంచెం పని ఉంది, ఆ పని చూసుకొని అయితే ప్రశస్త వాళ్ళకి అన్నం తినిపించి కూడా వస్తాను.
వచ్చేస్తాం. ఇంకా బయలుదేరామైనా మా ప్రైజ్ని తప్పించి వెళ్ళాలి.
బయలుదేరేదే ఇంకా.
ఎమ్మడి పడితే ఇంక మామూలుగా ఉండదు మా పరిస్థితి.
అప్పుడే అర్థమైంది మా ప్రైజ్.
అది చూడండి, ఇందాక ఫుల్గా ఎండ వచ్చింది, అప్పుడే ఇగోండి వర్షం మాడమైంది చూడండి. సో లోటలు చూడు ఎక్కడ పెట్టినారు, ఎక్కడ పడేస్తే అక్కడ ఆట ఆట ఆడుకుంటూ లోటలు బకెట్లు అన్నీ మోసుకొని తిరుగుతారు.
అట్లే
చీ నువ్వు తొందరగా, నేను ఎక్కడ ఆగమంటావు నన్ను?
నువ్వు తీసుకొని కాడ ఆగు మన అంగడి దగ్గర.
బైక్ స్టార్ట్ చేయకుండా దొంగలాగా వెళ్ళాలి మళ్ళీ. అరే ఆడ తాళాలు ఆడే ఉన్నారా టీవీ దగ్గర,
ఇప్పుడు పట్టించేది నువ్వే చూడు.
మళ్ళీ నేను ఏం చేయమంటావు? నేను కాల్చుకొని పెట్టినానా?
బండి సౌండ్ కూడా బీటింగ్ ఎట్లా ఉంటుందని బాగా గుర్తుపెట్టుకున్నారు అనమాట. అట్లా పదా ఏ ఇట్లా మాట్లాడుకుంటారు అలా బండి స్టార్ట్ అయినా లేదా స్టాండ్ తీసా తక్కువ సౌండ్ వచ్చినా ప్రైజ్ లేచి పరిగెత్తుకుంటూ వచ్చి ఎక్కడ పోతుంది
వాళ్ళకి ఆడ అది పెట్టొచ్చాము కాబట్టి తినుకుంటూ సైలెంట్ ఉండరులే, ఆ టెన్షన్ లేదులే. ఇంకా
ఎక్కేసి. ఇన్ని రోజులు ముగ్గురు భయపడతాంటిమి, కానీ మా ప్రైజీ ప్రిన్సీ వెళ్ళిపోగానే, సారీ ప్రశస్త ప్రిన్సీ వెళ్ళిపోగానే అంత భారంగా అనిపించట్లేదు. ఇప్పుడు ఒక పాప కదా, ఈజీగా ఇది వదిలిపెట్టాలంటే వదిలిపెట్టి వెళ్తాము, తీసుకెళ్ళాలంటే తీసుకొని వెళ్తాము. ఇక స్కూల్కి వెళ్తే మనకు కూడా భారం తగ్గుతుంది. బట్ అన్ని రకాలుగా బాగుంటుంది.
తెలివి బాగుంటది అంతే.
ఫస్ట్లో బాధ అనిపించింది నాకు పొద్దున్నే అంత ఎండలో, సారీ అంత పొద్దున్నే లేపి పంపిస్తుంటే కూడా చాలా బాధ అనిపించింది అనమాట. ఎందుకంటే నిద్ర కూడా సరిగా ఎక్కువ పొద్దున్నే నిద్రపోతుండ్రు. స్కూల్కి ఎప్పుడైతే జాయిన్ అయినారో ఇంకా అప్పటి నుంచి పొద్దున్నే బలవంతంగా లేపి చన్నీళ్ళతో ముఖం కడిగి పంపిస్తే చాలా బాధ అనిపిస్తుంది.
లేదు ప్రశస్త అంతా బాగుంది తెలివి, కానీ పొద్దున్న లేచేటప్పుడు భారమై ఏడుస్తుంది అంతేగాని
బట్ తప్పదు, నిద్ర అనమాట. ఇంకా నిద్ర పోవాలనుకుంటుంటారు కానీ బలవంతంగా లేపేయాల్సి వస్తుంది. సో ఇంకా
కొన్ని రోజులు వాళ్ళకి అలవాటు అయితే ఇంకా అదే టైంకే లేస్తారు.
అయినా చాలా మెచ్యూర్గా ఉన్నారు చూడండి నిజంగా. ఏబిసిడీలు కానీ వాళ్ళు కానీ 1 2 కానీ మంచిగా కొంచెం చెప్తున్నారు.
అన్నీ చెప్తారు, నాకు రాదనుకున్నారు.
సాయంత్రం చూడండి నేనే స్లేట్ పలక పెట్టి రాసిస్తాను, చూద్దాం ఎట్లా మాట్లాడతారో ఎట్లా రాస్తారో చూద్దాం చూడండి. ఖచ్చితంగా మీరు కూడా చూడండి. ఇప్పుడైతే బయలుదేరుతాం. ఇంకా ఎంత టైం ఉందిరా చెప్పు.
ఇంకా 5 నిమిషాలు ఉంది, ఇంకా అందుకనేసి ఎదురు చూస్తున్నాం. ప్రశస్త వాళ్ళు బయటకు వచ్చేదంటే లేట్, ఇంకా తొందర పోయి అయితే అన్నం తినిపిస్తాము. ఇంకా అన్ని పనులు చేసుకునే టైం కరెక్ట్ టైంకే ఇటుకు వచ్చాము మేము కూడా. ఒక నిమిషం అటు ఇటు ఇంకా ముందే వచ్చాము ఈరోజు. ఇంక క్యారియర్ ఇంకా ప్రశస్త వాళ్ళ దగ్గరే ఉంది, ఇంక పొయ్యి అయితే తినిపించి ఏమన్నా కొనిచ్చి అయితే ఇంకా లోపలికి వదిలేసి ఇంకా ఇంటికైతే ఓలా. ఇంకొక కూతురు ఉన్నది ఇంటి దగ్గర.
తింటా అన్నం తింటరా ప్రిన్సీ? ఏమేమి తింటివి నువ్వు?
అన్నము పప్పు.
ఇద్దరు ఒకటే తింటారు కదా ఫ్రెండ్స్. తినొచ్చినారు చూడండి స్కూల్ దగ్గర నుంచి ఇంకా కదా. రా చెప్పు ప్రశస్త, ఏమేమి తింటివి నువ్వు
నేను కూడా పప్పు అన్నం.
ఈరోజు? ఏమేమి నేర్చుకుంటారే?
వీళ్ళకి ఏం చేయాలంట, ఒకరోజు ఇడ్లీ ఒకరోజు దోశ చేయాలా, రోజు పప్పు అన్నం తీసుకొచ్చావా, ఈరోజు పప్పు అన్నం కట్టేవా అంటది ప్రశస్త.
ఈరోజు.
సరేలే, ఈరోజు బాగా సంత చేసుకొచ్చినాము.
ఇంకా మొత్తం ఏదేదంటే వాళ్ళకి ఇష్టమైనవి ఇష్టమైనవి చేసి పంపిస్తే కడుపు నిండి తింటారు. ఒక క్యారియర్ బాక్స్లో ఒకటే తిన్నారు చూడు, ఇంకొక క్యారియర్ ఇంకా అట్లే పాడేస్తుంది. తినరు మరి. ఆయన పొద్దున బిస్కెట్ పాలు దోశ అన్నప్పుడు యాడ ఆకలి అవుతుంది చెప్పు సరిగా వాళ్ళకి. పోదురా అండి మరేం మీడియా కూర్చున్నారా?
పా ప్రిన్సీ పోదాం పా, స్కూల్లోకి వెళ్తారు పాండి. ఇంకా
ఇంకా నేనైతే ఇంకా సొద్దరొట్టె అయితే చేస్తున్నాను. రోజు నేను గ్లోరీ చేస్తుంటే గాలి ఉంటే ఇంక మంచం పట్టుకోవడానికి ఒక మనిషి పనార్లే కూర్చున్నా. కానీ ఈరోజు గాలి లేనందుకైతే ప్రశాంతంగా చేస్తుంటాను రొట్టె. లేకుంటే గాలి వస్తే అసలు రొట్టెలే గాలి తొందర తొందర అవుతుండలేదు. ఈరోజు తొందర తొందర అయితే అవుతున్నాయి. కొంచెం రాత్రి అయినా పెట్టుకుంటే ఏమన్నా కానీ సాయంత్రం పూట గాలి ఎక్కువ వస్తుంది కదా, రాత్రి అయితే అంత ఉంటుందేమో అని ఇంకా తొందర తొందర అయితే సద్ద రొట్టెలు అయితే చేస్తాను. మా అత్త అయితే కాయగూరలు తీసుకొచ్చాకైతే పోయేదే. ఇంకా తొందర చేస్తే కాయగూరలు చేయాల. రొట్టె అయితే రొట్టె పలకలు రొట్టె చేస్తాను. మా అత్తయ్య చేస్తున్నా నిదానం చేస్తానని, ఇంకా నాన్న కూడా ఫాస్ట్ చేస్తానని ఇంకా మా అత్తను వద్దని నేనే చేస్తుండ. మా అమ్మ 4 రెట్లు వేసే నేర్పించింటే 4 రెట్లు వేస్తుండే. మా అమ్మే చేయదు 4 రెట్లు పెంచి మీద నానెట్లు చేస్తాను. నిజమంటే సొద్ద రొట్టెలు తింటే నిజం బాగా మా పిల్లలు చపాతీ కంటే సొద్ద రొట్టెని బాగా తింటారు. తిరుగులాడుకుంటా ఇట్లా ఆడుకుంటారు కదా, ఒక రొట్టె ఇస్తే తలా ఇంత ఇస్తే తిని కొంచెం అన్నం తింటే ఇంకా పండుకుంటారు. అయినా లేట్ అయి పండుకుంటారు ప్రశస్త వాళ్ళు. ఇంకా తొందర తొందర అయితే వంట చేస్తున్నాను. ఎన్ని రొట్టెలు చేశానంటే 1 2 3 4 5 రొట్టెలు అయితే చేశాను. ఇది 6వ రొట్టె, ఇది 7వ రొట్టె. అంటే వెక్కిరించడం అంటారు కదా, అట్లా మాట్లాడతారు చూడండి. మా చిన్నమ్మని ఒకసారి వీడియో తీస్తాంలేండి, మా చిన్నమ్మ ఫేస్ కనిపిస్తే అరుపులు వినిపిస్తాయి.
కొత్తగా మనవడు వచ్చాడనమాట, చాలా సంతోషంలో ఉంది ఇంకా. సో ఇంక సంతోషం పట్టలేదు కానీ మంచి విషయము. కానీ నా కూతుర్ని నల్లగా చేస్తుంది, నల్లగున్న కూతుర్లు ఇంకా నల్లగా చేస్తుంది, మసి అంటే ఇచ్చి అదంటే ఇచ్చి. ఇంకా ఈమెనే చూడండి ఫ్రెండ్స్. హాయ్ నర్తా నాకు ఫ్రెండ్స్ ఇగోండి ఈ పైన లెటర్స్ ఉన్నాయి కదా, ఇవి చెప్తాను ప్రశస్త. చెప్పు ఇది ఫస్ట్ ఇది.
A
ఏ నువ్వు జరుగురా, నువ్వు తర్వాత నువ్వు ఇది చెప్పు ప్రశస్త.
K B C D E F G.
ఇదిగోండి జీవారు కరెక్ట్ చెప్పింది చూడండి నిజంగా.
కింద రాసింది కూడా
ఓకే రాసింది ఇది.
1
నువ్వు జరుగురా ప్రిన్సోడా, ప్రిన్సకి ఇప్పుడు చెప్పాలి, ఇప్పుడు ప్రిన్సకి కూడా ఉంది నెక్స్ట్.
జరగమాను.
ఇది చెప్పు.
1 1 2 3 4 5.
మా ప్రశస్త ఒక మెట్ట ఎక్కేసింది అబ్బా, 100% దీంట్లో ఏం డౌట్ లేదు. నిజంగా నాకు అదే అనిపించి చెప్తుందా లేదా అని చెప్పి చాలా భయం అనిపించింది. సర్లే ప్రశస్త కరెక్ట్, అన్ని కరెక్టే. నువ్వు రా, ఇప్పుడు వస్తున్నాడు బాహుబలి ప్రభాస్ వస్తున్నాడు.
తిను.
ఇప్పుడు చెప్పు. A
నువ్వేం చెప్పొద్దు, నువ్వు చెప్పకూడదు, మనం దగ్గరికి వస్తాం. చెప్పు ప్రిన్సీ, అక్కడ చూడు వీడియోకి వెళ్ళి, ఇక్కడ చూడు, ఇదేంది?
B.
వా ఇదే చూడు మా బాధ.
ఫస్ట్
కరెక్ట్ చెప్పు, నువ్వు చెప్పొద్దు.
P
ఇదేంది?
B
first B అంట, బాగా నేర్చుకోండి. ఇది బి, ఇది
C
C, ఇది
B
ఇది
H.
వంటలు కూడా ఏబిసిడీలేనంట. First B.
1 2 3 4.
సర్లే 1 2 అని చెప్పడు. 1 2 3 4 అదే చెప్పు.
1 2 3 4 5 9 6 12 13 16.
12 13 50. చూడండి, ఎవరైనా గుండు సున్నా క్లాస్కి, నర్సరీ క్లాస్కి నేను నేర్చుకున్నారా?
నేను చెప్తాను చూడు. 1 2 3 4 5 6 7 8.
కానీ మా ప్రిన్సీనే చాలా. ఒరే నీకు డబ్బులు కట్టిన డబ్బులు వేస్ట్ రా నీకు.
కాదు ప్రైజీని అడుగు ఇప్పుడు.
రా ప్రైజీ, ఇప్పుడు ప్రైజీ స్కూల్కి పోని ప్రైజీ ఎంత కరెక్ట్ చెప్తుంది ఇడిదా.
ఫో ప్రైజీ నాయన కాడంటే పోయి చెప్పు, ABCD చెప్పు.
రా ప్రైజీ, రా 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 దా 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 దా.
ఫోమా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా పొద్దు పొద్దున్న అయితే మా అత్త అయితే ఇంకా ప్రశస్త వాళ్ళ కోసం అయితే బెండకాయలు అయితే తీసుకొచ్చేదే. నేను కూడా చపాతీ అన్నం అయితే అయ్యేదే, చపాతీ తిక్కి కాల్సల్లా. ఇంక తొందర బెండకాయలు కోసిస్తే ఇంకా బెండకాయ చపాతీ వీళ్ళు వాళ్ళకి ప్రశస్త వాళ్ళ క్యారియర్ అయితే కట్టిద్దామా అని. వాళ్ళు ఇంక పప్పు అన్నం తక్కువ తింటున్నారు కదా, రొట్టె అయితే తింటారా అని ఇంకా తలా ఒక 2 చపాతీలు అయితే చేసి వాళ్ళ క్యారియర్ అయితే కడతాను. ఇంకా లేలేదు, ఎంత అయింది టైం అంటే 7:30 అయింది. వాళ్ళు పోయేది 8:20కి పోతారనమాట. తొందర అయితే ఇంకా వంట అయితే వాళ్ళు రెడీ చేసేదే. మా అత్త బెండకాయలు కూడా ఒక 4 ఉంటాయి లేదు ఇక అంతే.
నైట్ ఎందుకు తెప్పిస్తుంది ఏంది?
నైటా పాల ప్యాకెట్లు, బ్రెడ్, పాలు అంతే. నేను చపాతి చేస్తాను తొందర. మా అత్త ఇంకోటి మాకు ఇంక మెంతం కూర ఇంకా గోంగూర రెండు కలిపి అయితే పప్పు అయితే చేస్తాను.
ఇప్పుడు మనకి కానీ ఏమైతే కూర వేసుకుంటాం రెండు తేలే రెండు కూర కట్ట ఒకటి అదొకటి.
ఇంక ఇదొకటి అదొకటి బాగుంటుంది రెండు కలిపి చేస్తే అని ఇంక రెండు అదొకటి ఇదొకటి తీసుకొచ్చేదే. ఇంక తొందర అయితే గోంగూర పప్పు కూడా చేయలేదు. ఇవి రెండు అయిపోయిన తర్వాత ఇంకా కుక్కర్లో పెడితే ఇంకా అవుతుంది. ప్రైజీ హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు డాడీ. హాయ్.
ఫ్రెండ్స్ మా ప్రిన్సీ ప్రైజీకి, ప్రిన్సీ ప్రైజ్ అయినా వస్తుంది చూర్రా.
ప్రశస్త ఏమి ఎక్కడ పోవాల
అవును, మా ప్రశస్త ప్రిన్సీకి ఈరోజు చపాతీ అనమాట. సో ఇక చపాతీ మామూలుగా మధ్యాహ్నం కూడా క్యారేజ్ ఇదేనా మళ్ళీ అది తిప్పేసి చూడండి, మొన్న కావాలని ఇష్టం అని చెప్పేసి ఆశీర్వాద్ పిండి తెప్పించింది అనమాట.
మధ్యాహ్నానికే మరి.
యాక్చువల్ పిల్లలు ఇష్టంగా తింటే నెక్స్ట్ కూడా తెచ్చేద్దాం.
అందుకనే ఇంకా ఏమన్నా కానీ తీసుకుంటాం. వాళ్ళు తింటే ఇంకా అట్లే కొంచెం అన్నం పెడతాను, ఇద్దరికి ఒకటిన్నర ఒకటిన్నర చపాతి పెట్టి బెండకాయ పెడతాను.
అమ్మా నేనేం చేయాలమ్మా?
ఇంకా చపాతీలు చేయడం అయితే అయిపోయేదే. ఇంకా బెండకాయ ఒకటి తాలింపు ఇస్తే ఇంకా బెండకాయ రెడీ అయితే ఇంకా వాళ్ళకి స్నానాలు చేపించి అయితే రెడీ చేయాల. యూనిఫామ్లు ఉతికి ఆ టెన్త్కి ఆరేసి వచ్చాను, అయితే తెస్తే ఇంకా తొందర స్నానాలు చేసి రెడీ చేయించేది. పాలు కూడా కాబెట్టాలి అవ్వకి. ఇంకా ఈరోజు అయితే ఇంకా చిన్నగా వ్లాగ్ అయితే చేసామన్నమాట. ఇంకా ప్రశస్త వాళ్ళ దగ్గరకు పోయి అక్కడ ఇక్కడ తిరిగే పాటికైతే ఇంకా బైక్ మీద చాలా అలసిపోయాము. ఇంకా నెక్స్ట్ వీడియోలోనైతే మళ్ళీ కలుద్దాం అబ్బా. ఇంకా నేను గ్లోర్ అయితే నెక్స్ట్ వీడియోలోనైతే ఇంకా వంటతోనైతే మళ్ళీ ముందుకు వస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వీడియో లెంత్ లేదు, ఎవరు ఏమనుకోవద్దండి. మంచి వీడియోతో మా ఫ్యామిలీ వ్లాగ్స్తోనైతే మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు అందరికీ బాయ్.
సరే సర్లే, బాయ్ లేండి, బాయ్.